మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలతో సినీ ప్రపంచం భగ్గుమంది. మంత్రి సారీ చెప్పినా నిరసనలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. అక్కినేని కుటుంబానికి సపోర్టుగా సెలబ్రిటీలు వరుస ట్వీట్లు చేస్తున్నారు. తాజాగా కొండా సురేఖ వ్యాఖ్యలపై సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ స్పందించారు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు విని దిగ్భ్రాంతికి గురయ్యానంటూ గురువారం స్మితా సబర్వాల్ ట్వీట్ చేశారు. సమాజంలో మహిళలను క్లిక్ బైట్లుగా వాడుతున్నారు. సంచలనాల కోసం థంబ్నెయిల్లుగా ప్రధాన ఆకర్షణకు మాత్రమే ఉపయోగిస్తారు. అధికారులను కూడా వదిలిపెట్టరు. నేను వ్యక్తిగత అనుభవం ద్వారా చెప్తున్నాను. కష్టపడి పైకి ఎదిగినా తక్కువ అంచనా వేస్తారు. అపవాదులను మూటగడతారు. మహిళలను, కుటుంబాలను, సామాజిక నిబంధనలను గౌరవిద్దాం, గౌరవించుకుందాం. మంత్రిగా ఉన్న కొండా సురేఖ వ్యాఖ్యలు చూసి షాక్ అయ్యాను. అంతా రాజకీయాల కోసం కాదు, ప్రజా జీవితంలో ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించుకుందాం అంటూ స్మితా సబర్వాల్ ట్వీట్ చేశారు. మరోవైపు మంత్రి వ్యాఖ్యలపై స్పందించిన మహిళా కమిషన్ సారీ చెప్పారు కాబట్టి కమిషన్ జోక్యం అవసరం లేదని ప్రకటన చేసింది. వివాదానికి ఇక్కడితో ముగింపు పలకాలని చెప్పారు పీసీసీ చీఫ్. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు దురదృష్టకరమన్న మహేష్ గౌడ్ మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత అందరికీ ఉందన్నారు.